Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి, వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి, కనకదుర్గమ్మ గుడికి, కృష్ణానదికి చాలా దగ్గరగా ఉండే భవానీపురం ఐరన్ యార్డ్ కమర్షియల్ ఏరియాలో ఓపెన్ ల్యాండ్ కోసం లేదా ఇండస్ట్రీ ప్రాపర్టీస్ కోసం లేదా ఇండస్ట్రీ షెడ్స్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. సో మార్కెట్ వాల్యూ అనేది ఆల్మోస్ట్ మూడున్నర కోట్ల వాల్యూ ఉందండి. కానీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్ ప్రైస్గా కేవలం రెండు కోట్ల యాభై లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే రేటు తగ్గించి సేల్ చేస్తున్నారు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ షెడ్స్తో ఉండే ఈ ప్రాపర్టీ అండి. సో ముందు రోడ్డు మనకి ముప్పై మూడు అడుగుల రోడ్డు అనమాట. సో లారీలు అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉండే ఐరన్ యార్డ్ ఏరియా అండి ఇది. చూడవచ్చు ఇక్కడ మీరు. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా యాభై వెడల్పు డెబ్బై ఏడు లోతు అయితే వస్తుందండి. మొత్తం నాలుగు వందల డెబ్బై ఒక్క గజాల్లో ఉంటుంది. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ పరంగా చూసుకుంటే కనుక గజం తక్కువలో తక్కువ అరవై ఐదు వేల రూపాయల పైనే ఉందండి. షెడ్స్ వాల్యుయేషన్తో కలిపి మనకి దాదాపుగా మూడున్నర కోట్ల వరకు వాల్యూ అయితే చేస్తాండి సుమారుగా. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్లో రెండు కోట్ల యాభై లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. సో అది మనకి రెండు కోట్ల యాభై ఐదు లక్షలు కావచ్చు, రెండు కోట్ల అరవై లక్షలు కావచ్చు, ఇంకా రేట్ అనేది ఇంకా ఇంక్రీజ్ అయ్యే అవకాశం కూడా ఉండొచ్చు అండి. సో అది మీ లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే ఈ ప్రాపర్టీ వాల్యూకి టెన్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది ఈఎండి కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చు. మిగతా వివరాల కోసం మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.